Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేసిన ఒకసారి చూద్దాము. కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనము. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. దేవునికి స్తోత్రాలు. Psalm thirty six nine. For with you is the fountain of life, in your light we see light. Glory to God. కీర్తనాకారుడు ఏం రాస్తున్నారంటే, మీ యొద్ద జీవపు ఊట గలదు, మీ వెలుగులో మేము వెలుగు చూస్తున్నామని. ఎవరి వద్ద మన జీవపు ఊట ఉంది? ఎవరి వద్ద మన జీవం ఉంది? చూడండి, మనం రక్షణలోకి వచ్చినప్పుడు మనలో ఉన్న పాత జీవితాన్ని తీసివేసి దేవాది దేవుడు యేసయ్య తన నిత్య జీవాన్ని మనలో ఉంచారు. సో యేసయ్య జీవం మనలో ఉంది. యేసయ్య జీవం అంటే ఏంటి? అది నిత్య జీవము, eternity. There is no end to that. The minute you are born again into the Christ and there is no death for us, we just live in Christ. దేవునిలో రక్షణలోకి వచ్చినప్పుడు ఎందుకు మనం రక్షణలోకి రావాలి? ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పాపం చేసి పడిపోయారు గనక దేవుని యొక్క జీవాన్ని ఎవరైతే కలిగి ఉంటారో, మనలో చనిపోయిన ఆత్మని తిరిగి బ్రతికింపజేయగలిగింది దేవుని ఆత్మ మాత్రమే. మనలో ఉన్న ప్రతి పాపాన్ని తీసివేయగలిగింది దేవుని ఆత్మ మాత్రమే. సో ఈ యొక్క ఎప్పుడైతే మనం మన తప్పులను ఒప్పుకొని యేసయ్య సన్నిధానానికి వచ్చి రక్షణ మనం పొందుతామో, ఆ మహాకృపలో ఆయన ఇచ్చిన రక్షణ పొందినప్పుడు ఆయన ఊపిరి, ఆయన జీవము మళ్ళీ తిరిగి ఆయన మనలో నూతన వ్యక్తిగా, నూతన సృష్టిగా ఆయన he's recreating us again back to him. యేసయ్యకి స్తోత్రాలు. సో ఇక్కడ కీర్తనకారుడు అంటున్నారు, మీ యొద్ద మా జీవపు ఊటగలదు, అలాగే మీ వెలుగులో మేము వెలుగును చూస్తున్నాము. చూడండి, మనం చీకట్లో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు, ఎంతో దేవునికి దూరంగా ఉన్నప్పుడు, ఎన్నో క్రియలు దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేసి మనం దేవుని దగ్గర నుంచి పడిపోయినప్పుడు యేసయ్య మనల్ని ఆయన మహాకృపలో ఆయన మన దగ్గరకు వచ్చి మనం లేవనెత్తి ఆయన వెలుగును మన మీద ప్రకాశింపజేసి ఆ వెలుగులో మనం జీవించడానికి యేసయ్య మార్గాన్ని మనకు చూపించారు. యేసయ్యకి స్తోత్రాలు. So the spiritual life begins with God. ఎలాగా దేవునితో ఎప్పుడైతే మనం సంబంధం కలిగి ఉంటామో, దేవునిలో మనం ఎప్పుడైతే జీవించడం మొదలేస్తామో మన ఆత్మీయ జీవితం మొదలైందని మనం చూస్తూ ఉన్నాము. ఈ ఆత్మీయ జీవితం ఏంటి? ఎటర్నల్ లైఫ్, నిత్య జీవము. అంటే మనం ఈ భూమి మీద జీవించి ఉన్నా, మనం మరణించినా కానీ దేవుని సన్నిధానంలో ఆయన జీవంతో పాటు ఆయనతో పాటు మనం ఉంటామని, ఆయన సహవాసంలో మనం ఉంటామని నిత్య జీవం మనకి తెలియజేస్తూ ఉంది. చూడండి, మొదటి యోహాను నాలుగు ఎనిమిదిలో మనం చూస్తా ఉంటుంటే గాడ్ is love, ఆయన ప్రేమ మాత్రమే మనకి జీవాన్ని ఇచ్చింది. Because of his love, the one of the characteristics of God is love. So దేవుని యొక్క వ్యక్తిత్వం మొట్టమొదటిగా దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నారు, ప్రేమ అయి ఉన్నారు. ఆ ప్రేమ మనకి జీవాన్ని ఇచ్చింది, ఆ ప్రేమ మనకి వెలుగునిచ్చింది, ఆ ప్రేమ మనల్ని రక్షణలోకి తీసుకొని వచ్చింది. అలాగే చూడండి, యోహాను సువార్త పద్నాలుగు ఆరులో యేసయ్య ఏమంటున్నారు? నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము. So the life is in Christ. రెండో కొరింథీయులు ఐదు పదిహేనులో మనం చూస్తూ ఉంటుంటే ఇన్ క్రైస్ట్ సస్టైన్ లైఫ్, ఆయనలో మన జీవం ఉంది అని అంటున్నారు. అండ్ ఆ జీవం మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది అని అంటున్నారు. యేసయ్యకి స్తోత్రాలు. గలతీల పత్రిక రెండు ఇరవైలో కూడా మనం చూసినప్పుడు క్రైస్ట్ డ్వెల్స్ ఇన్ అస్, మనము దేవునిలో ఉన్నాము, యేసయ్య మనలో ఉన్నారని అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ ఉన్నారు. అలాగే చూడండి, దేవుని జీవం అంటే ఏంటి, దేవుని ఊపిరి అంటే ఏంటి, దేవుని స్వభావం అంటే ఏంటి, దేవుని ప్రేమ అంటే ఏంటి? అది ఏంటంటే ఫ్రీడమ్ ఫ్రమ్ సిన్. పాపపు జీవితం నుంచి దేవుని జీవితంలోకి, ఆ యొక్క పాపం లేని జీవితంలోకి మనల్ని నడిపించటమే, ఆ పరిశుద్ధతలోకి నడిపించటమే, ఆయన నీతిలోకి నడిపించటమే దేవుని జీవము. యేసయ్యకి స్తోత్రాలు. అందుకే అపోస్తల కార్యాలు పదిహేడు ఇరవై ఎనిమిదిలో అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, మనం దేవునిలో జీవించి ఉన్నాము, మన కదలిక దేవునిలో ఉంది, మన ఊపిరి దేవునిలో ఉంది, మనం చేసే ప్రతి క్రియ దేవునిలో ఉంది అని అంటున్నారు. అందుకే చూడండి, ఫిలిప్పీల పత్రిక నాలుగు పదమూడులో చూస్తూ ఉంటుంటే మనకి యేసయ్య ఆ యొక్క విక్టోరియస్ లైఫ్, విజయవంతమైన జీవితాన్ని యేసయ్యలో మనకిచ్చారు. ఎలాగ మనకు ఆ విజయవంత జీవితం? మనం అనుకోవచ్చు, నాకు ఇన్ని సమస్యలుంటే, ఇన్ని అపజయాలుంటే, ఇన్ని ప్రాబ్లమ్స్ ప్రతిరోజు నేను ఫేస్ చేస్తూ ఉంటే నాకు విజయవంతమైన జీవితం ఎక్కడుంది అని మనం అనుకోవచ్చు. కానీ చూడండి, యేసయ్య ఎప్పుడైతే ఆయన సిలువలో ఆ యొక్క సాతాన్ని ఓడించారో, చూడండి యోహాను సువార్త పంతొమ్మిది ముప్పైలో అంటున్నారు, it is finished. ఆయన ముగించారు. ఆయన సాతాన్ని ఓడించి మరణాన్ని జయించి గెలుపును మనకిచ్చారు. అందుకే మనం జయం పొందిన వారు అని మనం ఇక్కడ నేర్చుకుంటా ఉన్నాము. So we follow after him. ఆయనలో మనం జీవించి ఉన్నాం కాబట్టి ఆయన స్వభావాన్ని కలిగి ఆయన్ని మనం వెంబడించే వారిగా ఉండాలి. అందుకే చూడండి, యోహాను సువార్త ఒకటి నాలుగులో మనం చూస్తుంటే in him life that is our light. మనం ఇక్కడ ఏమి నేర్చుకున్నాము? దేవునిలో మన జీవపు ఊట దేవునిలో ఉంది, దేవుని వెలుగులో మనం వెలుగును చూస్తున్నాం అని నేర్చుకున్నాం. ఇక్కడ యోహాను ఒకటి నాలుగులో మనం చూస్తుంటే ఇన్ హిమ్, ఆయనలో మన జీవం ఉంది, ఆ జీవం మనకు వెలుగై నడిపిస్తూ ఉంది అని అంటున్నారు. యేసయ్యకి స్తోత్రాలు. చాలా మంది అనుకో లైట్ అంటే మనం వేసుకునే ఎలక్ట్రిసిటీ బల్బులు కాదు, కానీ ఆ యొక్క పరలోక రాజ్యపు ఆ వెలుగు మన హృదయానికి ఎప్పుడైతే మన హృదయాన్ని అది స్పందిస్తుందో, ఎప్పుడైతే మన చీకటి నేత్రాల్ని, వినబడిన మన చెవుల్ని, అలాగే మన ఆత్మీయ హృదయాన్ని ఎప్పుడైతే దేవుడు తన ఆత్మతో మనల్ని ముట్టి మళ్ళీ తిరిగి మనం దేవుని చూడగలుగుతామో, దేవునిలో నడవగలుగుతామో, అది దేవుని వెలుగు మన మీద ఉందని. ఆ వెలుగుని ఏమన్నారు యేసయ్య? ఆ వెలుగును మీరు ఇతరులకి ఇచ్చేవారిగా ఉండాలి అని అంటున్నారు. చీకట్లో ఎంతోమంది ఉన్నారు, వారికి చెప్పండి, ఓదార్చండి, సహాయం చేయండి, కనికరపడండి, జాలి పడండి. మీ మీదకి వచ్చిన వెలుగుని, లేదా మీకు దేవుడు చేసిన మంచి కార్యాలని, లేదా దేవుడు మనకిచ్చిన రక్షణ మనం వెళ్ళి ఇంకొకరికి చెప్పినప్పుడు వాళ్ళకి నిజమైన దేవుని గురించి అర్థమవుతుంది. వాళ్ళు నిజంగా మన దేవుని వెలుగులోకి రావడానికి, ఆయన జీవం పొందటానికి యేసయ్య సహాయం చేస్తారు. కాబట్టి ఈరోజున వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి, యేసయ్యలో మనకి జీవం ఉంది, యేసయ్యలో మనకి లైట్ ఉంది. ఆ వెలుగును మనము ఎంతో మందికి పంచిపెట్టేవారిగా మనం ఉన్నప్పుడు మన సొసైటీలు, మన కుటుంబాలు, ప్రతి ఒక్కరి జీవితాలు కూడా చీకటి అంధకార శక్తుల నుండి బయటకు వచ్చి దేవుని వెలుగులో వారు కూడా నడిచే బిడ్డలుగా ఉంటారు, దేవుని ఆశీర్వాదాలు పొందుతారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. Yes Lord Father God, in you there is life Lord, and that life is our light Lord. మీలో మా జీవం ఉంది నాయన, ఆ జీవమే మీ వెలుగై ఉంది నాయన. ఆ వెలుగును మా మీద ప్రకాశింపజేసిన ఆయన ప్రతి చీకటి శక్తులు, అంధకార శక్తులు నాయన మీరు తీసివేసిన ఆయన ప్రభా, మీ వెలుగులో మమ్మల్ని నడిపిస్తున్నందుకు యేసయ్యా మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. అలాగే ఇంకా ఎంతమంది అయితే నాయన బిడ్డలు బాధపడుతున్నాయన ప్రభా, ఏ ఏ సమస్యలతో ఉన్నారో తండ్రి బిడ్డలు మీరు ముట్టండి నాయన. యేసయ్య ప్రతి బిడ్డ మీద నాయన ప్రభా మీ వెలుగును ప్రకాశింపజేసిన ఆయన, మీ కటాక్షాన్ని మా మీద కృమ్మరించి నాయన ప్రభా, ఇదిగో నాయన ప్రభా ఎంతో మందికి మేము మాదిరికరంగా జీవించే బిడ్డలుగా మమ్మల్ని దీవించి నడిపించమని, మీ కృపాక్షేమాలు మా మీద కృమ్మరించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you all.